Governor ప్రసంగించేటప్పుడు వైసీపీ నాయకులు నిరసన చేయడం దారుణమన్నారు T D P senior M L A Gorantla Butchaiah Chowdary. ప్రభుత్వం వచ్చిన నలభై రోజుల్లోనే రాష్ట్రపతి పాలన రావాలని జగన్ అరాచకంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. జగన్ అరాచక పాలన నచ్చకే ప్రజలు కూటమికి అధికారం ఇచ్చారని చెప్పారు. సభలో ఎలా ప్రవర్తించాలో వైసీపీ నాయకులు తెలుసుకోవాలని హితవు పలికారు. రేపటి నుంచి అసెంబ్లీలో పాలనాపరమైన అంశాలపై చర్చలు జరుగుతాయని అంటున్న ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
ఈ రోజు నుంచి కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాలన్నీ కూడా ప్రారంభం ప్రారంభం అవడం జరిగింది. గవర్నర్ ప్రసంగం అయితే కనుక ముగిసిన అనంతరం కూడా ధన్యవాదం, అదేవిధంగా బీఏసీ సమావేశాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, సీనియర్ నాయకులు. సార్, ఈరోజు ఒక అసెంబ్లీ గవర్నర్ ప్రసంగం సైతం కూడా ఏదైతే వైసీపీ నాయకులందరూ కూడా అడ్డుకోవడం జరిగింది, నిరసన తెలియజేస్తూ ఉన్నారు. అసలు వీటన్నిటిని ఎట్లా చూడొచ్చు
జగన్మోహన్ రెడ్డి అకృత్యాలకి పరాకాష్ట. నలభై రోజులు కాల ప్రభుత్వం వచ్చి అప్పుడే రాష్ట్రపతి పాలన పెట్టండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి అనే దౌర్భాగ్య స్థితిలో ఉన్నా అంటే మానసిక స్థితి బాగాలేదు. ఈయన ప్రజా సమూహంలో ఉంటానని అర్హత లేదు. ఆయన ఉండాల్సింది పిచ్చి ఆసుపత్రిలో కానీ సెంట్రల్ జైల్లో కానీ, ఇక్కడ కాదు ప్రజా సమూహంలో. లేకపోతే నలభై సంవత్సరాలు ఇది జరిగిపోయిందా, అర్జెంటుగా ఈయన ముఖ్యమంత్రి కావాలా? నీ హయాంలో చేసిన అకృత్యాలకి అంతే లేదు. కొన్ని వేల కేసులు పెట్టావు, నాయకులందరినీ జైల్లో పెట్టావు, చంద్రబాబు గారితో నాయకులందరినీ జైల్లో పెట్టావు. నీ సొంత బాబాయ్ హత్య చేస్తే శిక్ష ఎందుకు పట్ల ఎందుకని దాన్ని మాఫీ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నావు? కోడికత్తి కేసుని ఎందుకు మాఫీ చేయాలని ప్రయత్నం చేస్తున్నావు? ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. నీ అరాచకాన్ని భరించలేక ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి ఓట్లేసి నిన్ను సాగనంపారన్న విషయాన్ని కనీసం గమనించుకోవట్లే. ఒక ఆక్రోశం, ఏదో పదవి పోయిందన్న దుగ్ధ. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలని ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలని ఇస్తే నువ్వు పరిపాలించుకోవడం చేతగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన నీకు అర్హత లేదు మాట్లాడటానికి. ఇవాళ సేవ్ చేశారు, నీకు సేవ్ చేశారు, రాష్ట్రానికి సేవ్ చేశారు ప్రజలు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. మేము
సార్? బీఏసీ సమావేశంలో ప్రధాన అజెండా అంశాలు ఏ విధంగా ఉండవు?
ఒకటి అర్థవంతమైన చర్చలు, సలహాలు, సూచనలు చక్కగా టైం బౌండ్లో మనం క్వశ్చన్ అవర్లో రాష్ట్ర పరిపాలనకు సంబంధించిన విషయాలన్నీ వెలువరేద్దాం, సరిచేద్దామని ఆలోచనలో ఉన్నారు. అట్లాగే ఏదైనా పాలసీల్లో లోటుపాట్లు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ శాండ్ పాలసీలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు సరి చేసుకొని ఏ విధంగా దాన్ని ప్రజలకు చేరువుగా తీసుకెళ్లాలని ప్రయత్నాలు చేద్దాం. ఇవాళ ఏదైతే ఉందో ప్రభుత్వం నిర్ణయాలని చక్కగా అమలు చేసే దాంట్లో ప్రణాళికబద్ధంగా ప్లానింగ్ చేసుకుందాం. మన ఆర్థిక పరిస్థితులు కూడా బాగలేవు కనుక ఇవన్నిటి ఆలోచన చేసి ముందుకెళ్దాం. రాబోయే బడ్జెట్ నాటికి మీరు ఏ ఏ నియోజకవర్గానికి నియోజకవర్గ ప్రణాళికాబద్ధంగా ముందుకు రండి, దాన్ని ఒక్కొక్కటి అమలు చేద్దామని కూడా చెప్పడం జరిగింది.
సార్, రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించాయి, రాష్ట్రం అంతా కూడా హింసాత్మక ఘటనలు చెలరేగుతూ ఉన్నాయి. దా ఏదైతే హత్య కేసు సంబంధించిన కూడా ఇప్పుడు ప్రధానంగా లేవనెత్తుతున్న అంశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. దీన్ని అసలు ఏ విధంగా అంటారు?
అది సాక్షి పేపర్కి, సాక్షి టీవీకి జగన్మోహన్ రెడ్డి బుర్రలో ఉన్నాయి ఎలాగా చేయాలో. ఎందుకంటే ఫ్రాక్షన్ రాజకీయవేత్త ఫ్రాక్షన్ రాజకీయవేత్త ఒక శాడిస్ట్ మెంటాలిటీలో ఉన్న వ్యక్తికి ఇంతకంటే చక్కగా ఆలోచన రావు. రా, నీకు దన్నుంటే అసెంబ్లీలో కూర్చో, రోజు కూర్చో, చర్చిద్దాం రా, నువ్వు కూడా డిబేట్లో పార్టిసిపేట్ చేయి, నువ్వు నీ దన్నుంటే మాట్లాడు చూద్దాము, ఏం మాట్లాడతావు మాట్లాడుకో, స్వేచ్ఛనిస్తాం.
దానికి సమాధానం ఎలా చెప్పాలో మేము చెబుతాం. అంతేగాని ఎక్కడో ఢిల్లీ వెళ్తాను నేను అంటున్నాను, పొట్టి శ్రీరాములు గారు లాగా ఆమరణ చేస్తాడేమో చేయని అని నేను అడుగుతున్నాను. నీ భోగవతం ఢిల్లీ నాయకులందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు. ఇంకా నువ్వు ప్రజలను మోసం చేద్దాము అని చెప్తే అయ్యేది కాదని మాత్రం తెలియజేస్తాను.
సార్, గత ప్రభుత్వంలో వ్యవస్థలన్నీ కూడా నిర్లక్ష్యమైన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. దానిపైన కూడా శ్వేతపత్రాలు అనేది కూడా విడుదల చేస్తున్న పరిస్థితులు కూడా
ఎస్, రేపు డిబేట్లంతా అయ్యే నడుస్తాయి. రేపు డిబేట్లంతా కూడా రాబోయే నాలుగైదు రోజుల్లో డిబేట్లు, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది మేము ఏదైతే వాగ్దానం చేసామో అవన్నీ కూడా అమలు చేస్తూనే ఇవాళ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తే మళ్ళీ ఒకటో తారీఖు జీతాలు ఇచ్చాం, మళ్ళీ ఇస్తాం. ఇవాళ ఉన్న ఆర్థిక సర్దుబాట్లు చేసుకుంటూ చెప్పిన అమలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ పదహారు వేల టీచర్ల నియామకం కూడా ఆల్రెడీ జీవోలు ఇచ్చేసి డిసెంబర్ కల్లా భర్తీ చేసే కార్యక్రమం నడుస్తుంది. ఆ ప్రభుత్వంలో జరిగిన తప్పులు సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతా ఉన్నాం.
ఏదైతే మైన్స్ సంబంధించినటువంటి కీలకమైన ఫైల్స్ దగ్ధం కావచ్చు, అదేవిధంగా మదనపల్లి జరిగిన సబ్ కలెక్టర్ కార్యాలయంలో కీలకమైన ఫైల్స్ ఇవన్నీ
ఇది నేను ఎప్పుడో చెప్పా, అయ్యా ఈడు అధికారం పోవడంతో పైసలు తగలేస్తాడు, జాగ్రత్త జాగ్రత్త అని నేను చెబుతాను మా వాళ్ళందరికీ. పెనమలూరులో తగలేసినా, ఇవాళ మదనపల్లిలో తగలేసినా వీడు అరాచకాలకి అసలు ఏ ఫైల్స్ మాయమైనా తెలియదు. ఆయన పెట్టుకున్నాడు కొంతమందిని. ఇవాళ ఇప్పటికి కూడా మేలుకోవాలి, ప్రభుత్వం మేలుకోవాలి. ఎక్కడికక్కడ కొన్ని సీజ్ చేస్తున్నాయి, వాటిని కూడా జాగ్రత్త కాపాడుకోవాలి. ఇలాంటి రాక్షసుల గురించి తెలిసే మనం ముందుగా మేలుకోవాల్సిన అవసరం ఉంది. కొంత మేలుకున్నా ఇంకా మేలుకోవాల్సిన చాలా ఉంది.
ఇది ఏదైతే ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ప్రజాప్రతినిధులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలపై కూడా ఇటు బీఏసీ సమావేశంలో అనేది కూడా చర్చకు వచ్చినట్టు కూడా ఇటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్తా ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో కీలకమైనటువంటి ఏదైతే ఇటు మదనపల్లి సంబంధించినటువంటి ఫైల్స్ దగ్ధం కావచ్చు, అదేవిధంగా మైన్స్కి సంబంధించినటువంటి ఫైల్స్ దగ్ధం కావడం పట్ల ఇటు ప్రభుత్వం మేలుకోవాలంటూ కూడా ఇప్పటికే గోరంట్ల బుచ్చయ్య చౌదరి అయితే కనుక ప్రభుత్వానికి విన్నవించుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. దీనిపై అయితే కనుక పూర్తి స్థాయిలో ఏదైతే నివేదిక అందించి ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామంటూ కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra T V, A P assembly నుంచి.